భక్త సులభుడైన పూరి జగన్నాథుడు తన భక్తులను ఎన్నో రకాలుగా అనుగ్రహించాడు. జగన్నాథుడి అనుగ్రహాన్ని పొందిన ఒక భక్తురాలి కథను ఈరోజు ఈ వీడియోలో విందాం. నమస్తే, welcome to my channel Gayathri Pavan Speaks. వెనక ముందు ఎవ్వరూ లేని ఒక మహిళ పూరి జగన్నాథుడికి పరమ భక్తురాలు. ఆమె జగన్నాథుణ్ణి తన కుమారుడిగా భావించేది. వయసు మీద పడింది, వృద్ధాప్యం వచ్చింది. తన శేష జీవితాన్ని పూరిలో గడపాలని పూరీ క్షేత్రానికి వచ్చింది. సత్రంలో బస చేసి మరుసటి రోజు స్వామివారి దర్శనానికి వెళ్ళింది. ఈమె దర్శనానికి వెళ్ళిన సమయంలో స్వామివారికి చెప్పన్ భోగ్ జరుగుతుంది. అంటే స్వామివారికి 56 రకాల వంటకాలను నైవేద్యంగా సమర్పించే సమయం. ఈ పెద్దావిడకు స్వామివారికి ప్రతిరోజు 56 రకాల వంటకాలను నైవేద్యంగా సమర్పిస్తారనే విషయం తెలియదు. పక్కనే ఉన్న మరో భక్తుణ్ణి స్వామివారి నైవేద్యాల గురించి అడిగింది. అతడు స్వామివారికి 56 రకాల నైవేద్యాలను ప్రతిరోజు సమర్పిస్తారని, అందులో లడ్డూలు, పాయసం, పులిహోర వంటి అనేక రకాలుంటాయని చెప్పాడు. ఇది విన్న ఆవిడకు ఎంతో ఆశ్చర్యం వేసింది. కానీ వెంటనే ఆమె మనసులో ఏదో బాధ. ప్రతిరోజు అన్ని రకాల వంటకాలను తింటున్న నా కుమారుడికి అజీర్తిగా ఉంటుంది, కడుపు నొప్పితో బాధపడుతూ ఉంటాడు అని అనుకుంటూ కుమిలిపోయింది. రాత్రంతా నిద్రపట్టలేదు. ఉదయాన్నే ఏదో ఒకటి చేసి నా కుమారుడి అజీర్తిని పోగొట్టాలనుకుంది. వెంటనే గుర్తొచ్చింది, చిన్నప్పుడు తన తల్లి ఎప్పుడైనా అజీర్ణంతో కడుపు నొప్పితో బాధపడుతున్నప్పుడు వేపాకు పొడి చేసి తినిపించేదనే విషయం గుర్తొచ్చింది. వెంటనే వేప చెట్టు ఎక్కడుందో వెతికి వేపాకులు తీసుకుని అందులో ఇంకా కొన్నేవో దినుసులు వేసి వేప పొడిని తయారు చేసింది. ఈ పొడిని ఒక డబ్బాలో వేసుకుని స్వామివారి చెప్పన్ భోగ్ సమయంలోనే దర్శనానికి వెళ్ళింది. చెప్పన్ భోగ్ అయిపోగానే ఎవ్వరికీ చెప్పకుండా స్వామివారి ఆలయంలో ఒక మూలగా వేపాకు పొడి డబ్బాను ఉంచి జగన్నాథుణ్ణి వేడుకుంది. 56 రకాల వంటకాలు తిన్న తర్వాత ఈ వేప పొడిని వేసుకో జగన్నాథ, నీకు అజీర్తి పోతుంది అని మనస్ఫూర్తిగా వేడుకుంది. ఆ డబ్బాను అక్కడే ఉంచి వచ్చేసింది. ఇలా ప్రతిరోజు చేసేది. కొన్ని రోజులు ఈ విషయాన్ని ఎవ్వరూ గమనించలేదు. ఒకరోజు ఈ పెద్దావిడ చెప్పన్ భోగ్ సమయంలో ఆలయంలోకి వస్తూ ఉండగా అక్కడే ఉన్న రక్షక భటుడొకరు ఈమెను ఆపి అనుమానంగా చేతిలో ఉన్న డబ్బాలో ఏముందని అడిగాడు. అప్పుడామె తన కొడుకు జగన్నాథుడు అజీర్తితో బాధపడకూడదని వేపాకు పొడిని ఇవ్వడానికి వెళ్తున్నానని చెప్పింది. ఆ రక్షక భటుడు జగన్నాథుడు అక్కడ పనిచేసే ఉద్యోగి అని అనుకున్నాడు. ఎక్కడున్నాడు మీ జగన్నాథుడు అంటూ ప్రశ్నించాడు. అప్పుడు ఆమె గర్భగుడి వైపు చూపిస్తూ, లోపల కొలువుతీరి ఉన్నవాడు నా కుమారుడు జగన్నాథుడు.
ఆయన 56 రకాల నైవేద్యాలను ప్రతిరోజు తింటే అతడికి అజీర్ణ సమస్య వస్తుందని నేను వేపాకు పొడిని ఇవ్వడానికి వెళ్తున్నానని చెప్పింది. ఇది విన్న రక్షక భటుడికి ఎంతో కోపం వచ్చింది. దేవాది దేవుడైన జగన్నాథుడికి వేపాకు పొడిని నైవేద్యంగా సమర్పిస్తావా అంటూ ఆ డబ్బాను ఆమె చేతిలో నుంచి లాక్కొని బయటకు విసిరేశాడు. ఆ వృద్ధురాలు ఎంతో బాధతో సత్రానికి తిరిగి వచ్చింది. పూరిని పరిపాలిస్తున్న మహారాజుకు ఆ రోజు రాత్రి జగన్నాథుడు కలలో కనిపించి, రాజా, ఈరోజు మీ రక్షక భటుడొకరు నా తల్లి పట్ల దురుసుగా ప్రవర్తించారు. ఆమె వృద్ధాప్యంలో ఎంతో భక్తితో నా కోసం తయారు చేసిన వంటకాన్ని విసిరికొట్టాడు. నువ్విప్పుడు వెంటనే వెళ్ళి నా తల్లికి క్షమాపణ చెప్పు. ఇక ఇప్పటి నుంచి చెప్పన్ భోగ్ తర్వాత నా తల్లి తయారు చేసిన వేపాకు పొడిని తప్పకుండా నాకు ఇవ్వాలి అంటూ ఆజ్ఞ వేశాడు. వెంటనే మహారాజు నిద్ర మేల్కొని ఆ భటుణ్ణి పిలిపించి చీవాట్లు వేసి ఆ వృద్ధురాలిని వెతుకుతూ వెళ్ళాడు. ఆమెను గుర్తించి విషయం చెప్పి క్షమాపణ కోరాడు. అప్పటి నుంచి ఆమె బ్రతుకున్నన్నాళ్ళు స్వయంగా ఆమెని చెప్పన్ భోగ్ తర్వాత స్వామివారికి వేపాకు పొడిని సమర్పించేది. ఆ తరువాత ఇప్పటి వరకు కూడా ప్రతిరోజు ఆమె ప్రేమకు గుర్తుగా 56 రకాల నైవేద్యాల తర్వాత వేపాకు పొడిని స్వామివారికి ఇస్తారు. జై జగన్నాథ్. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. gayathri pavan Speaks. జై శ్రీరామ్.